Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్న ప్రసాదం తయారు చేయడం వీడియో చూపించాను కదండి. లలితా సహస్రనామాలు అవి చదివించుకోవడానికి అందరినీ రమ్మన్నాను. వాళ్ళకి ప్రసాదం తయారు చేశానని చెప్పాను కదండి. ఈరోజు మేమందరం కలిసి ఎలా చదువుకున్నాం ఏంటి అవన్నీ కూడా ఈ ఈ విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. ముందుగా వాళ్ళని వచ్చిన వాళ్ళని అంటే ఒక పది మంది వరకు పిలవడం అయితే జరిగిందండి. ఎక్కువ మందిని పిలిచి పిలిచినా కానీ అప్పటికప్పుడు మనం చెప్పినా అందరికీ కుదరాలి కదండి. లేడీస్కి అంటే వేరే ఊర్లు వెళ్ళడమో లేకపోతే ఇంట్లో పనులు ఉండడం ఏదో ఒకటి ఉంటుంది కదండి. కాబట్టి ఒక ఐదుగురు అయితే వచ్చారండి. ముందు వాళ్ళని కాళ్ళు కడుక్కోమని, తర్వాత వాళ్ళకి ఇలాగా పసుపు రాశానండి. అంటే పసుపు రాయడం అనేది మన ఆచారంలో ఒక అంటే ఒక సాంప్రదాయం అండి. ఎందుకంటే పూర్వం ఎక్కువగా తడి నీళ్ళల్లో పనులు చేసేవాళ్ళండి. వాళ్ళకి ఒరుసుపోతాయని కా పాదాలు అలాగే వేళ్ళ సందుల్లోనూ ఒరుసుపోతాయని ఇలాంటి ఆచారాలన్నీ పెట్టారండి. ఎందుకంటే వాళ్ళ మీద వాళ్ళు శ్రద్ధ తీసుకోరు కదండి. కనీసం ఇలా తాంబూలం తీసుకోవడానికి వెళ్ళినప్పుడైనా వాళ్ళని కాళ్ళు కడుక్కోమని పసుపు రాయడం అనే సాంప్రదాయం, పసుపు యాంటీబయాటిక్ కదండి, ఆ విధంగా పెట్టారనమాట. అలాగే రాసే వాళ్ళకి కూడా ఎక్సర్సైజ్ కింద కూడా ఉంటుందండి. అవునా అండి? నేనైతే అలాగే అనుకుంటాను. ఆ రకంగా ముందు ఐదుగురికి కూడా ముందు కాళ్ళు కడుక్కోమని పసుపు రాసేసి కూర్చోబెట్టానండి. కూర్చోబెట్టిన తర్వాత తర్వాత వాళ్ళకి బొట్టు పెట్టి గంధం పెట్టాను. అంటే ఒక ముత్తైదుని గౌరవించే సాంప్రదాయం అండి మనది, మంచి సాంప్రదాయం అనమాట. అంటే కొంతమంది బొట్టు పెట్టినప్పుడు లేచి నుంచుంటారండి. అసలైతే లేచి నుంచోకూడదంట. మనం పార్వతీదేవిని కూర్చోబెట్టి పార్వతీదేవిలా భావించి ఆ ముత్తైదుని కూర్చోబెట్టే ఇవ్వాలంటండి. నాకు ఎవరో పెద్దవాళ్ళు చెప్పారనమాట. ఆ విధంగా ముందు వాళ్ళకి గంధం పెట్టేశాను. పెట్టేసి తర్వాత మేము లలిత సహస్రనామాలు చదువుకున్నామండి, గోవిందనామాలు. అలాగే ఇంకా కొన్ని ఏంటంటే అది కో లింగార్చ లింగాష్టకాలండి, తర్వాత మణిదీపవర్ణన ఇలాంటివన్నీ కూడా చదువుకున్నామండి. చదువుకుని తర్వాత ప్రసాదాలు ఇచ్చండి వాళ్ళకి. చాలా సరదాగా జరిగిందండి అవన్నీ కూడా. నేను నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఆ విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను.
నాడీ కృతజ్ఞా కామపూజిత శృంగారర సంపూర్ణ జయ జాలంధరస్థిత కోట్యానపీఠ నిలయ బిందు మండలవాసిని రహో యాగ క్రమారాధ్య రహస్తర్పణ దర్పిత సాధ్య ప్రసాదిని విశ్వసాక్షిని సాక్షివర్జిత ప్రియా సుపరా సుశేష శిష్ట పూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచర చిశక్తి
ఈ విధంగా మేమైతే అందరం కూడా చదువుకోవడం అయితే జరిగిందండి. ఈ విధంగా చదువుకున్న తర్వాత మళ్ళీ కాసేపు ఉన్న తర్వాత మనకి ఏంటంటే దాహం వేస్తుంది కదండి, అందు గురించి చెరుకు రసం తెప్పించానండి. చెరుకు రసం కూడా నేను బాటిల్లో తెప్పించానండి. ఇలా క్యాన్ ఇచ్చి క్యాన్లో తెప్పిస్తాను. ఎందుకంటే మనం అవాయిడ్ చేయాలి కదండి, ప్లాస్టిక్ని అవాయిడ్ చేయాలని చెప్తూ ఉంటాను కదండి నేను. ఈ విధంగా ముందు చెరుకు రసం అయితే ఇచ్చేసానండి. ఇచ్చిన తర్వాత కాసేపు మెడిటేషన్ కూడా మేము గోవిందనామాలు ఇవన్నీ చదువుకున్న తర్వాత మెడిటేషన్ అది కూడా చేసుకోవడం జరిగిందండి. అంటే ఓన్లీ వాయిస్తో మనం ఆధ్యాత్మికంగా దేవుణ్ణి కొలవడమే కాదు, ఆంతరంగికంగా కూడా మన మనసుని మనలో మనం ఆనందించాలంటే కూడా మెడిటేషన్ అవసరమని, ఈ మెడిటేషన్ అప్పుడప్పుడు కూడా ఇలా చేసుకుందామని ముందుగా అవన్నీ కూడా నామాలు అవన్నీ చదువుకున్న తర్వాత ఈ విధంగా మెడిటేషన్ కూడా చేసుకోవడం అయితే జరిగిందండి. అప్పుడప్పుడు ఇలా చేసుకుందాం అని కూడా అనుకున్నామండి. ఎందుకంటే మనలో మనం ఆంతరంగికంగా మనలో మనం తెలుసుకోవాలంటే ఈ మెడిటేషన్ అనేది చాలా అవసరం అండి, ధ్యానం అనేది. తర్వాత అలా నామాలు చదువుకుని మెడిటేషన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ప్రసాదం అక్కడ చేసిన ప్రసాదం అక్కడ పెట్టండి, హారతి అయితే ఇచ్చాను. హారతి ఇచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా ఈ నేను హారతి ఇచ్చి వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగిందండి. జరిగిన తర్వాత ప్రసాదాలు మనకి విస్తరాకు బౌల్స్ ఉంటాయి కదండి, ఆ విస్తరాకు బౌల్స్లో ప్రసాదాన్ని అయితే సర్వ్ చేయడం జరిగిందండి. అంతా కూడా ఎకో ఫ్రెండ్లీగా చేసామండి. తర్వాత వాళ్ళకి రేకుల గుడ్డ, పసుపు కుంకుమ, అరటిపళ్ళు, పావు చెక్క ఇవన్నీ ఉంటాయి కదండి, అన్నీ కూడా ఎకో ఫ్రెండ్లీగానే ఇచ్చానండి. పసుపు కుంకుమ కూడా పేపర్లో కట్టేసుకున్నాను, మీకు తెలుసు కదండి. పువ్వు అలాగే తాంబూలం, తాంబూలంలో ఒక్కపొడి ప్యాకెట్ ఇవ్వనండి, ఒక్కనే ఇస్తాను అచ్చంగా. ఆ విధంగా వాళ్ళకి ముందు బొట్టు అది పెట్టేశాను కదండి. ఈ విధంగా తాంబూలాన్ని ఇవ్వడం అయితే జరిగిందండి. ఈ విధంగా ఇచ్చాను అనమాట ప్రతి ఒక్కరికి కూడా. అంటే మనకి ఈ ఆచారాలు భలే ఉంటాయండి. ఆ అందరినీ మనం కలిసినప్పుడు వాళ్ళని ముందుగా కాళ్ళు కడుక్కోమనడం, పసుపు రాయడం, తర్వాత బొట్టు పెట్టి గంధం పెట్టడం, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనానంటండి ముత్తైదుని పార్వతీదేవిలాగే భావించాలంటండి తాంబూలం ఇచ్చేటప్పుడు. అలా తాంబూలం ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవడం అనమాట అండి. అంటే పాజిటివ్ ఎనర్జీ అండి ఇది, అంతే. పాజిటివ్ ఎనర్జీని ఒకరి నుంచి ఒకరికి పాస్ చేసుకోవడం, అందరం కలిసి ఇలాంటివి చదువుకున్నప్పుడు నెగిటివ్ ఎనర్జీని పక్కకి తోసి పాజిటివ్ ఎనర్జీ అనేది కేంద్రీకృతం అవుతుందండి. అంతేనండి ఇలాంటి పనులు ఒకరికొకళ్ళం చాలా సరదాగా మాట్లాడుకోవడం ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి కదండి. అందులోనూ ఫైవ్ మెంబర్సే వల్ల చాలా ప్రశాంతంగా, అంటే ఎక్కువ హడావిడి లేకుండా చాలా బాగా జరిగిందండి. ఈ విధంగా అయితే మేము చేసుకున్నాము. వాళ్ళు కూడా మనం కూడా కలిసి చాలా రోజులైందని వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. తర్వాత ఇంకా ప్రసాదాలు కూడా సర్వ్ చేసి, అంటే చేసిన ప్రసాదం నుండి తర్వాత కొంచెం పులిహోర, అంటే గుడి దగ్గర పులిహోర కూడా ఉంటే ఆ పులిహోర ఒక దాంట్లో పెట్టి, అలాగే పన్నీర్ జిలేబీ ఒక స్వీట్ కూడా యాడ్ చేశానండి. ఆ విధంగా ఇచ్చానమాట. ప్రసాదం బౌల్ ఒకటి, అలాగే పులిహోర ఆ స్వీట్ కూడా పెట్టి ఇచ్చానండి.
ఇచ్చిన తర్వాత వాళ్ళందరికీ కూడా అలా ఇచ్చి తర్వాత సెల్ఫీలు అయితే తీసుకున్నారండి. అంటే మేము అందరం సరదాగా సెల్ఫీలు, ఫోటోలు అవన్నీ కూడా తీసుకున్నాము. ఈ విధంగా అయితే జరిగిందండి ఈరోజు. చాలా బాగా స్పెండ్ చేసాం మేము అందరం కూడా, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. అంటే ఇలాంటివి ఇప్పుడు ఏంటంటే ఒక గ్యాదరింగ్ అండి. అంటే మనం ఆధ్యాత్మికంగా ఒక నామాలు చదువుకుందాం, అవి చదువుకుందాం అని పెట్టుకుని గ్యాదరింగ్ చేసుకుని అలా చదువుకోవడం వల్ల ఏంటంటే ఆ నామాలు అవి కూడా అండి, ఒత్తులు అవి ఉంటాయి కదా, అంటే శ్వాస నాభి నుంచి కూడా మనం వాటిని పలుకుతూ ఉంటాం కదండి. అది కూడా ఒక యోగాలో ఒక భాగం అండి. అంటే మన శ్వాస కూడా మనకి బాగా జరుగుతూ ఉంటుంది దీర్ఘంగా. అలాంటివి మనం ఆ పద ఆ పదజాలం కూడా మనం పలకడం అనేది కూడా మనకి ఒక ఎక్సర్సైజ్ అండి. అంటే పెద్దలు మనకి ఊరికే పెట్టలేదు ఇలాంటివన్నీ కూడా. అవన్నీ కూడా మనం ఇలాగా అందరం కలిసి ఒకే పదాన్ని అందరం కలిసి ఉచ్చరించడంలో ఆ శక్తి, ఆ పవర్ అనేది కూడా ఇంకా పెరుగుతుందండి. ఈ విధంగా తర్వాత సెల్ఫీలు ఇలా తీసుకున్నామండి అందరం కూడా. ఆవిడ పంపించారనమాట, ఆ ఫోటో పెట్టిన పెట్టాను మీకు. తర్వాత మళ్ళీ పిల్లలు వస్తారు కదండి, నాలుగు గంటలకి అనుకున్నాము, నాలుగున్నర ఆ టైంకి మొదలుపెట్టాం, ఆరు ఐదు కంప్లీట్ అయిందండి. మళ్ళీ పిల్లలు వస్తారు కదండి స్కూల్ నుంచి, వాళ్ళని చక్క పెట్టుకోవాలి కదా. ఆ విధంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళు కూడా. మా ఇంట్లోదైతే ఇలా జరిగిందండి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆ ప్రసాదాన్ని నేను కూడా టేస్ట్ చేశాను. చాలా బాగుందండి, చాలా బాగా కుదిరింది. అంటే పాలతో చేసాం కదండి, అందున మనం ఏదైనా నైవేద్యం పెట్టిన దానికి ఇంకొంచెం టేస్ట్ కూడా యాడ్ అవుతుందో ఏమోనండి అలా అనిపించింది అనమాట. మొత్తం వాళ్ళందరినీ పంపేసిన తర్వాత నా ప్రసాదం టేస్ట్ చేస్తూ మీకు ఈ వీడియో చూపించానండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా సరే మనం చేసుకున్నప్పుడు ఇలా ఎకో ఫ్రెండ్లీగానే చేసుకుందామండి, పర్యావరణాన్ని కాపాడుకుందాం. దేవుడి పేరుతో కానీ లేకపోతే ఇంట్లో ఫంక్షన్ చేసుకున్నా ఏం చేసుకున్నా కూడా పర్యావరణ హితంగా చేసుకుందామండి. ఎన్విరాన్మెంట్ని కాపాడుకుందాం, మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. Save environment, save earth.